హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా మిగిలిపోయిన అన్నంతో క్రిస్పీగా vadalu ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇప్పుడు మిగిలిపోయిన అన్నం అప్పటికప్పుడు చేసుకున్న అన్నమైనా సరిపోతుందండి. జీలకర్ర, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, మిగిలిపోయిన అన్నం, అలాగే ఇందులో జీలకర్ర ఉందండి, రవ్వ వేసి మిక్సీ పట్టుకోవాలి. అన్నాన్ని ఎక్కువగా మిక్సీ పట్టుకోకండి, లైట్గా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బౌల్ తీసుకుని మిక్సీ పట్టుకున్న అన్నాన్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి శనగపిండి, బియ్యపిండి, రుచికి సరిపడ ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి కలుపుకోవాలి. అన్నం మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, తురుముకున్న క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, తగినంత కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసి కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. 2 గంటలు అలాగే ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి ఒక బౌల్లో నీళ్లు తీసుకుని చేతికి తేమ అంటుకున్న తర్వాత ముద్దలా చేసుకొని ఇలా వడలా చేసుకుంటే సరిపోతుందండి. వడలాగా చేసుకున్న వాటిని ఇలా ప్లేట్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఉన్న మిశ్రమాన్ని కూడా ఇలానే చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి 2 స్పూన్ల ఆయిల్ వేసి కడాయిలోకి వడల్లాగా చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి vadalu ఉడికాక మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. మరో పక్కకి టర్న్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి 2 సైడ్లు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మిగిలిపోయిన అన్నంతో vadalu ఎలా చేసుకున్నా చూసారు కదండి. ఈ vadalu ఎవరైనా తింటే మిగిలిపోయిన అన్నంతో చేశారంటే ఎవరూ నమ్మరండి. తినడానికి ఈ vadalu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.